హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చాయి. ఏంటక్క ఏదేదో చూపిస్తున్నారని అంటారా? ఏం లేదు, ఎండ్రకాయలు. ఎండ్రకాయలు అంటే పీతలని కూడా అంటారు వాటిల్ని. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్లో చెప్పండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆయిల్లో చెక్క, లవంగా, మొగ్గ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు వేసుకొని మగ్గించుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని దాంట్లో రెండు టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకొని ఆయిల్ పైకి వచ్చే అంతవరకు పెట్టుకోవాలి. అలాగే ఇవి ఏవైతే ఎండ్రకాయలు ఉన్నాయో ఈ ఎండ్రకాయలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారం వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఎమ్మటనే అయిపోద్ది, ఈజీ ప్రాసెస్లో ఇదంతా కూడా. మీరు చిక్కగా కావాలంటే చిక్కగా అన్నంలో కలవాలి రెసిపీగా అంటే కావాల్సిన నీళ్ళు, మీకు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా పైన యాడ్ చేసుకొని ఏడు వేడి అన్నంలో తింటే ఆ రెసిపీనే వేరు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ ఈ పీతలు, ఈ ఎండ్రకాయల గురించి తెలుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.